వరకు నీవు జగద్గురువువి, పరమ పౌరాణికుడివని తెలుసు. కానీ గతించిన కల్పంలో నువ్వు ఒక దాసీపుత్రుడివా? పది మంది ఇళ్లలో పాచి పని చేసి ఆ ఎంగిలి పట్టుకొచ్చి మీ అమ్మ నిన్ను పోషించిందా? అలాంటి దాసీపుత్రుడివి ఈ జన్మలో ఎంత గొప్పవాడివి అయ్యావాడంటే వెనక ఏదో కథ ఉంటుంది. నీ పూర్వజన్మ రహస్యం చెప్పమని అడిగాడు వేదవ్యాస మహర్షి నారదుణ్ణి. అప్పుడు చెప్పాడు ఆయన, అహం పురాతీత భవే భవం మునే దాస్యాస్తు కస్యాశ్చన వేదవాదినాం నిరూపితో బాలక ఏవ యోగినాం శుశ్రూషణే ప్రావృషి నిర్విరివీక్షితాం. నేను ఒకానొకప్పటి కల్పంలో, ఇప్పుడున్న కల్పాన్ని శ్వేతవరాహ కల్పం అంటారు. ఇంత పూర్వం గడిచిపోయిన ఇరవై ఏడవ కల్పంలో ఒక పల్లెటూళ్ళలో అందరూ బ్రహ్మజ్ఞానులు ఎక్కువగా ఉండేటటువంటి ఒక ఊళ్ళో ఒక దాసీదానికి నేను పుత్రుణ్ణై పుట్టాను. ఆ జన్మలో మా ఊరు అదృష్టవశాత్తు ఒక నదీ తీరంలో ఉంది. ఆ నదీ తీరంలో ఎక్కువ మంది బ్రహ్మవాదులు, అంటే జ్ఞానానికి సంబంధించిన చర్చ చేసేవాడిని బ్రహ్మవాది అంటారు. పూర్వకాలంలో బ్రహ్మవాదులే ఉండేవారు. ఇప్పుడు రకరకాల వాదాలు వచ్చాయి. ఈ వాదాలతో యూనివర్సిటీలు నిండిపోయి కంపు అయిపోయి ఒక్క పద్యం రాదు ఎవడికి, దాక్కుని ఉంటాయి, దారిని ఇరుక్కుని ఉంటాయి. ఇవి పద్యాలు చివరికి. ఎటువంటి చరిత్ర అండి మన యూనివర్సిటీలతో. ఒకప్పుడు మహానుభావులు పనిచేశారు, అత్యద్భుతంగా భాషని లోకంలో వ్యాపింపచేశారు. ఏమీ పోయి టెన్త్ క్లాస్ పుస్తకంలో పట్టుమని పది పద్యాలు లేవు, పనికి మాలిన పాఠాలు పెట్టేస్తున్నారు. శ్లోకాలు ఎందుకు అందరూ తప్పులు చదువుతున్నారంటే అసలు స్కూళ్ళల్లో సంస్కృతం ఏది, తెలుగు ఏది కోరుకుందాం. ఎందుకు చెబుతున్నానంటే పూర్వకాలంలో ఎక్కువ మంది బ్రహ్మవాదులు ఉండేవారు. ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇటువంటి వాటిని చర్చ చేసుకుంటూ ఉపనిషత్ సారాంశాన్ని లోకానికి పంచిపెట్టే జ్ఞానులు ఉండేవారు. అలాంటి జ్ఞానులతో కూడిన ఒక పల్లెటూళ్ళలో ఆ జ్ఞానుల ఇళ్లల్లో పనులు చేసి పెట్టే ఒక స్త్రీకి కొడుకై పుట్టాడు నారదుడు. నారదుడు అన్నాడు, ఆ జన్మలో అసలు నా పేరు కూడా ఎవరికి తెలియదు, దాసీపుత్రానే పిలిచేవారు చాలామంది, అలా బతికానన్నాడు ఆయన. కానీ యోగం అనేది ఒకటి ఉంటుంది. భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే పనికిరాని వాడు కూడా పండితుడవుతాడు. దైవానుగ్రహం లేకపోతే మహాపండితులై కూడా జీవితంలో కీర్తి పొందలేరు. కీర్తి పొందడానికి మూల కారణం దైవానుగ్రహము అన్నారు భాగవతంలో. కొంతమంది బాగా చదువుకుంటారా, అయినా వాళ్ళు ఎందుకో పురాణం చెబితే రాణించరు, వాళ్ళకి కీర్తి రాదు. కొందరు ఏమీ చదువుకోరు, హఠాత్తుగా దైవానుగ్రహంతో గొప్ప కీర్తిలోకి వస్తారు.
ఈ కీర్తి ఎందుకు వస్తుందో, అపకీర్తి ఎందుకు వస్తుందో, సంపదలు ఎందుకు వస్తాయో, ఆపదలు ఎందుకు వస్తాయో తెలుసుకోగలిగితే వాడు జ్ఞాని అవుతాడు. అందుకే జ్ఞాని ఈ రెండింటికి అతీతంగా ఉంటాడు. ఆపదలు వచ్చినప్పుడు కుంగిపోయి సంపదలు వచ్చినప్పుడు పొంగిపోతే కీర్తి వచ్చిన రోజుల్లో ఎవడి మాట వినం మనం, అప్పుడు మనంత గొప్పవాళ్ళు ఉండరు. అదే కీర్తి పోయి అపకీర్తి వచ్చినప్పుడు మాత్రం ఎందుకు కుంగిపోవాలి మనం? దానిని దీనిని సమానంగా తీసుకున్నవాడే బ్రహ్మవాది. నేను చెప్పిన మాట కాదు, భాగవతం చెబుతున్న మాట. అటువంటి బ్రహ్మజ్ఞానం ఒక్కొక్కప్పుడు భగవద్ అనుగ్రహంతో ఎలా కలుగుతుందో నేనే ఉదాహరణ ఆ జన్మలో అన్నాడు నారదుడు. నాకు ఒక ఎనిమిది పది ఏళ్ల వయస్సున్నది ఇంచుమించుగా. ఆ కాలంలో మా అమ్మ అందరి ఇళ్లల్లో పాచి పని చేసి అంట్లు తోమి వాళ్ళ ఇళ్లల్లో ఇచ్చినటువంటి పదార్థాలు పట్టుకొచ్చి అవి తాను తినక ముందు నాకు పెట్టేది. దురదృష్టవశాత్తు ఆ జన్మలో నారదునికి చిన్నప్పుడే తండ్రి పోయాడు. తల్లే ప్రేమగా పెంచేదిట. తల్లికి కొడుకంటే ఇష్టం, ఉన్నది ఒకడే కొడుకు. అందుకని ఎవరైనా లడ్డూ ఇస్తే అబ్బా ఈ లడ్డూ నేను తింటాం ఎందుకులే మా అబ్బాయికి పెడదాం అని అబ్బాయికి పెట్టేదనమాట. పిల్లల మీద ఉన్న వ్యామోహం వల్ల తాను తినడం మాని ఈ పిల్లవాడిని చాలా జాగ్రత్తగా పెంచేది ఆవిడ. ఆవిడ పెట్టిన పదార్థాలు తినేవాడు. కానీ చిన్నప్పటి నుంచి ఈయనకి తెలియకుండానే ఎవరైనా గురువుల్ని ఆశ్రయించి పైకి రావాలని కోరిక ఉండేది. ఆ కోరిక చివరిదాకా ఉండాలి. మళ్ళీ గురువుని ఆశ్రయించాలి, తరించాలనే కోరిక ప్రారంభంలో ఉండి గురువుని ఆశ్రయించిన తర్వాత ఆ గురువుగారు కొంపలు తీసే శిష్యుల వల్ల ఉపయోగం ఏమున్నది? ఈయన అలా కాకుండా తరించాలనుకున్నాడు. ఇలా ఉండగా ఆ చిన్న వయస్సులో ఆయన అదృష్టం బాగుండి ఒకసారి వానాకాలం వచ్చింది. వానకాలంలో వర్షాకాలంలో చాతుర్మాస్యం ఆరంభమవుతున్నది. ఇదిగో ఈ నెల పదహారో తారీఖు నుంచి మళ్ళీ మనకి ద్వాదశి నుంచి మొదలవుతుంది కర్కాటక సంక్రమణం. అప్పటి నుంచి చాతుర్మాస్య దీక్ష ఆరంభం చేస్తాం. కర్కాటక సంక్రమణం వచ్చింది అంటే అప్పటి నుంచి దానికి దక్షిణాయన పుణ్యకాలం అని పేరు. సాధారణంగా ఆషాఢమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు ప్రారంభించి శ్రీ మహావిష్ణువు నిద్ర కెడతాడు. ఆ రోజు నుంచి ఏదన్నా కష్టం వస్తే పక్కన పెడదాం, కానీ ఋషులకు ఒక నియమం ఉందన్నమాట. ఏ వరదలో వచ్చి కొట్టుకుపోవడమో లేకపోతే అసలు ప్రయాణంలో పొరపాటు ఇరుక్కుపోవడమో లాంటి ఇబ్బందులు లేకుండా ఉంటే మాత్రం ఆషాఢమాసంలో శుక్లపక్షం నుంచి మొదలుపెట్టి, అది కూడా శుక్లపక్షంలో ఏకాదశి, దానికి శయన ఏకాదశి అని పేరు. శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో నైమిత్తిక నిద్రలో గడతాడు. అది నిద్ర కాదు, నిద్రపోతున్నట్టు నటిస్తాడు, యోగ నిద్ర. ఆయన నిజంగా నిద్రపోతే మనం ఎప్పుడో శాశ్వతంగా నిద్రపోతాం. లోకశ్రేయస్సుకి మనకి విశ్రాంతి ఇవ్వడానికి, ఆరోగ్యం ఇవ్వడానికి ఆ మహాత్ముడు నిద్ర నటిస్తాడు. అలాంటి నిద్రకి వెళ్ళే ఏకాదశికి శయన ఏకాదశి అంటే నిద్రపోతున్న పడుకున్న ఏకాదశి అని పేరు. శయన ఏకాదశి శయనైకాదశి అవుతుందన్నమాట. సంధిలో వృద్ధి సంధి అంటారు దాన్ని.
ఆయన క్షీరసముద్రంలో పడుకుని మళ్ళీ కార్తీక మాసంలో శుక్లపక్షంలో ఏకాదశి వరకు నిద్రపోయి ద్వాదశి నాడు మళ్ళీ మెలకువ తెచ్చుకుంటాడు. లేవడాన్ని సంస్కృతంలో ఉత్థానము అంటాం. ఉత్థానము అవుతున్నాడు గనక, అంటే లేస్తున్నాడు గనక ఆ ద్వాదశికి ఉత్థాన ద్వాదశి అని పేరు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో ద్వాదశి నాడు ఆయన లేచాడు. ఆ లేచిన ద్వాదశి ఉత్థాన ద్వాదశి. ఈ నాలుగు నెలలు అనగా ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు ఈ నాలుగు నెలలకి చాతుర్మాస్యము, నాలుగు నెలల కాలము అని పేరు. ఈ కాలములో జ్ఞానులెవరూ కూడా యోగులెవరూ ప్రయాణము చెయ్యరు. ఒకే చోట నియమవంతంగా ఉండి ఆ నాలుగు నెలలు కలశస్థాపన వంటివి చేసి యజ్ఞాలు, ఉపనిషత్తు, వేదాలు మొదలైనవి పారాయణ చెయ్యడం, ఇలా పురాణములు చెప్పడం చేస్తారు. అసలు మనం ఎంత యోగ జాతకులమో తెలిసినా ఈ చాతుర్మాస్య కాలంలో దాదాపు ఒక నెల్లాళ్ల పాటు పూర్వం నారదుడు భాగవతం విన్నాడే అలా వినబోతున్నాం. ఆయన నాలుగు నెలలు విన్నాడు, కనీసం నాలుగు నెలలు కాదు ఒక్క నెల్లాళ్ళు ఇప్పుడు మనం వినబోతున్నాం. మనకు అదృష్టవశాత్తు చాతుర్మాస్యం కలిసి వచ్చింది. చాతుర్మాస్య కాలములో ఏకధాటిగా వారం రోజులు పురాణము విన్నవాడికి కూడా నారదునికున్నంత స్థాయి ఇస్తానన్నాడు విష్ణువు. ఏమిటి? చాతుర్మాస్యంలో ఒక్క వారము భాగవతం వింటేనే వాడికి నారదునికి ఇచ్చేంత స్థాయి ఇస్తాను అన్నాడు శ్రీ మహావిష్ణువు. అటువంటిది మీరు ఒక మాసం వింటున్నారు, దాన్ని బట్టి ఆలోచించండి ఎంత యోగ జాతకం పట్టిందో మీకు కూడా. భగవంతుని సంకల్పం. కిందటిసారేమో మనం ఏప్రిల్లో మొదలుపెట్టి జూన్లో పూర్తి చేసుకున్నాం. అప్పుడు మహాపుణ్యం మనకేమిటో తెలుసా? వైశాఖ మాసంలో ఆంజనేయ స్వామి వారు పుట్టిన సమయంలో ఆంజనేయుడి కథ చెప్పుకోవడం కోసం అప్పుడు అలా ఏర్పాటు చేశాడు. ఈ సంవత్సరం ఏం చేశాడు? ఆ సమయాన్ని మార్చి ఆషాఢం వచ్చేలా చేశాడు. అంటే భాగవతం వినడానికి ఆషాఢం కావాలి, అక్కడ హనుమత్ చరిత్ర వినడానికి వైశాఖ మాసం కావాలి. మనం అనుకుని చేశామా? అదే ఈశ్వర సంకల్పము. ఈ ప్రాంతానికి ఉన్న శక్తి గురువుల కటాక్షం అంటారు దాన్ని. కొద్దిగా సౌండ్ పెంచండి, అసలు నా మాట నాకే వినపడడం లేదు. ఈ విధంగా భగవంతుని యొక్క కటాక్షం కోసం పూర్వం ఈ నాలుగు నెలల కాలం ఏం చేసేవారంటే ఒకే చోట స్థిరముగా ఉండి భగవత్కథలు చెప్పుకునేవారు. ఆ కాలములో పొరపాటున కూడా ప్రయాణము చెయ్యకూడదు. ఎవరు? సన్యాసులు, యోగులు, గురువులు, దీక్షాపురులు. సంసారంలో ఉన్నవాళ్ళు గృహస్థులు ప్రయాణం చేయకపోతే ఎలాగా? వ్యవసాయం చేసుకునే రైతు ఆ కాలంలో వ్యవసాయం చేయకపోతే ఇక మనకి ఫలసాయం ఉండదు, సున్నా అవుతుంది. కేవలం యోగులకు మాత్రం నియమం. అందుకనే యోగులు ప్రయాణం చేసేవాళ్ళు, తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు చాతుర్మాస్య కాలం ఆరంభం కాగానే టక్కున ఎక్కడో చోట ఆగిపోయి అక్కడే దీక్ష పూర్తి చేసుకుని తర్వాత మళ్ళీ తీర్థయాత్రకు వెళ్ళేవారు. ఈ నారదుడి బాల్యంలో కొంతమంది యోగులు తీర్థయాత్రలు చేస్తూ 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 ఆషాఢమాసం ప్రారంభం కాగానే టక్కున నారదుడున్నటువంటి ఊళ్ళో ఆగిపోయారు. ఆ కాలంలో నారదుని పేరు నారదుడు కాదు, కేవలం దాసీపుత్రుడే. వాళ్ళు ఆ ఊళ్ళో వాళ్ళని పిలిచి, ఊరి జనులారా, మీలో చాలామంది బ్రహ్మజ్ఞానులున్నారు, కష్టపడి వ్యవసాయం చేసే రైతులున్నారు, రకరకాల కులవృత్తులతో వర్ణాశ్రమ ధర్మాలని సాంకర్యం చెయ్యకుండా ధర్మ మార్గంలో గ్రామాన్ని నడుపుతున్న అందరినీ చూడగానే మాకు ఆనందం కలిగింది. మరికొద్ది రోజులలో చాతుర్మాస్యం ఆరంభమవుతోంది. ఈ కాలంలో మేము ప్రయాణం చెయ్యం. మాకు మంచి విడిది ఒకటి ఇస్తే మేము కూర్చుని ఆ నాలుగు నెలలు మీకు పురాణాలు చెబుతాం, మీ ఊళ్ళో యజ్ఞాలు చేస్తాం, అర్చనలు చేస్తాం, అభిషేకాలు చేస్తాం, దీనికి అవకాశం ఉంటుందా అని అడిగారు. ఆ ఊళ్ళో వాళ్ళు జ్ఞానులు కదా, అసలు మేము అడగాలి మీలాంటి వాళ్ళని పిలిచి చాతుర్మాస్య దీక్ష మా ఊళ్ళో నిర్వహించండి అని మేము ప్రార్థించి తీసుకురావాలి. అటువంటిది అయాచితంగా మాకు ఎంత గొప్ప వరం వచ్చింది. మీ అంతట మీరే యోగులు, జ్ఞానులు, పౌరాణికులు మా ఊళ్ళో ఉంటామంటున్నారు. ఇంతకంటే అదృష్టమే ఉన్నది. మా ఊళ్ళో గ్రామ గణకుడు ఒక ఆయన ఉన్నాడు, కరణం గారు. వారింట్లో మకాం ఇస్తున్నాం, మంచి తోటండి, అక్కడుండి కార్యక్రమాలన్నీ పూర్తి చేయండి అన్నారు. ఆ ఊరి పెద్ద చాలా గొప్ప విశాలమైన, మన శృంగేరి పీఠంలో ఎలా అయితే చెట్లు తోటలు గో సంరక్షణ ఉన్నాయో అలాంటి ఉన్న ఒక పెద్ద తోట ఉంది. ఆ తోటలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో వీళ్ళకి విడిది ఏర్పాటు చేశారు. చాతుర్మాస్యం నిర్వహించడం అంటే మాటలు కాదు, యజ్ఞం ఉండాలి అక్కడ, యజ్ఞకుండం ఉండాలి. భోజనాలు వీళ్ళకి నియమం ఏమిటి? ఎవరైనా నియమవంతులు వండినా కూడా పనికిరానంత నియమం వాళ్ళది. అందుకని సొంతంగా వండుకు తింటారు. దానికి కావలసిన పాత్రలు, ఆహార పదార్థాలు, వాళ్ళు తినేదంతా, కానీ తినేది ఎంతైనా వంట వంటే కదా మరి. ఇప్పుడు ఒక దోశ తిన్నా ఆ స్టవ్ వెలిగించవలసిందే, పెనం పెట్టవలసిందే, ఆ పని చేయవలసిందే. వంద దోశలు తినేవాడికి ఎంత పనో ఒక దోశకైనా అదే పని, పని పనిదే. అందువల్ల ఈ పనులన్నిటికీ కావలసిన సామగ్రి, పరికరాలు అన్నీ ఏర్పాటు చేశారు. చక్కగా మడిగట్టుకుని వీళ్ళకి సాయం చేసేటటువంటి వాళ్ళని కూడా నియమం పెట్టారు. చాతుర్మాస్య దీక్షారంభం అయ్యింది. నాలుగు నెలలు భాగవత కథలు చెప్పారటండి వాళ్ళు. ఇప్పుడు మనం ఒక నలభై రోజులు చెప్పుకుంటున్నాం. ఆ రోజులలో నాలుగు నెలలు ఏకధాటిగా పొద్దున్నుంచి సాయంత్రం దాకా మధ్య మధ్యలో ఏదో భోజనాలకి తక్కిన పనులకి విరామం ఇస్తూ మాత్రం కాస్త ఏదో కాలక్షేపం చేశారు తప్ప ఎక్కువ భాగం శ్రీకృష్ణ కథామృతాన్ని వర్ణించడానికి కేటాయించారు వాళ్ళు. రో రోజుకు ఎనిమిది గంటలకి తక్కువ కాకుండా నాలుగు నెలలు భాగవతం చెప్పారట. భాగవతం అంటే ఇప్పుడు చెప్పుకుంటున్న ఈ కాసిన లీలలు అనుకోకండి సుమా. భాగవతం నూరు లక్షల శ్లోకములతో ఉన్నది అసలు. మొదట్లో నూరు లక్షలు, దానిని నారద మహర్షి కుదించి ఒక లక్ష గ్రంథాన్ని వ్యాసునికి ఇచ్చాడు. వ్యాసుడు ఏం చేశాడు అంటే ఈ సారాంశం కింద ఇచ్చాడనమాట. కుదించడం అంటే అక్కడ శ్లోకాలు పీకి పారేసేదో పనికి వాళ్ళ కథ చెప్పడం కాదు సుమా.
ఒక కోటి శ్లోకములలో చెప్పబడిన కథని క్లుప్తం చెయ్యడం, వర్ణన తగ్గించి లక్షకిచ్చాడు. పాపం వ్యాసుల వారు లక్ష శ్లోకాలు అయితే ఈ భూలోకంలో వాళ్ళు ఏమైపోతారు, భారతం చదివి అది పూర్తి చేయడానికే రోజులు సరిపోవడం లేదు అని కేవలం పద్దెనిమిది వేల శ్లోకాలతో రాశాడు. ఇప్పుడు ఆ పద్దెనిమిది వేల శ్లోకాలకి మనకింతకాలం పడుతున్నదంటే నిజంగా కోటి శ్లోకములతో కూడిన భాగవతమే చెప్పాలంటే ఈ పద్మాకర్ గారు ఆయుర్దాయం సరిపోతుందా, వినడానికి మీ ఆయువు సరిపోతుందా? ఈనాటి మానవుల యొక్క మేధాశక్తికి అది కష్టం. వ్యాసుడంటే శ్లోకం అలా ఆయన చదువుతూ ఉంటే అర్థం చేసుకోగలిగాడు. అలాగే వ్యాసుడి కాలంలో ఆయన శిష్యులు కూడా చెబుతూ ఉంటే వెంటనే బుర్రకెక్కేసేది, అర్థం చెప్పక్కర్లా. ఇప్పుడు అలాగదే శ్లోకం చదవాలి, అర్థం చెప్పాలి, చెప్పకపోతే కష్టం. మరి నేనే శ్లోకాలు చదువుకుంటూ పోతే మళ్ళీ రేపొద్దున కుర్చీలో ఒక్కడు కనపడ్డు, ఈ కుర్చీ విడిచిపెట్టి బయట మిర్చి బజ్జీకి పోతారంతా. అందువల్ల తప్పక అర్థం చెప్పకపోతే అర్థం కాని స్థితి వచ్చిందనమాట. ఆ మేధాశక్తిని దృష్టిలో పెట్టుకుని కలియుగ మానవుల కోసం ఆయన అంత కుదించాడు. అందుకే వ్యాసుడి యొక్క రుణం మనం ఎప్పుడూ తీర్చుకోలేకుండా ఆయనకి రోజు దండం పెట్టవలసిన నెలలు కూడా రోజుకు దాదాపు ఎనిమిది గంటల కాలం వాళ్ళు భాగవత కథలు, కృష్ణ చరిత్రని చెప్పేవారు. అనేక లీలలు ఎన్నున్నాయో లెక్కలేదు. ఎప్పుడన్నా వీలుంటే అసలు నారదుడు చెప్పిన సంపూర్ణ భాగవత కథలు కొన్ని ఉంటాయి, ఆ ఒక్కటి ఒక టాపిక్ కింద పెట్టుకోవాలన్నమాట. ఈ లీలలకు అతీతమైన కొన్ని లీలలు, గోలోక కృష్ణుడి లీలలు కూడా ఉంటాయి, అవి వినాల్సిన కథలు అన్నమాట. అదిగో ఆ లీలలన్నీ వాళ్ళు చెబుతూ ఉంటే ఊళ్ళో వాళ్ళంతా వీలున్నంత ఎక్కువ సమయం గడిపేవారట. ఏదో వ్యవసాయానికి దానికి వెళ్ళవలసి వస్తే తప్ప, లేకపోతే అందరూ కూడా అదృష్టం మనకి ఈ కథలు మళ్ళీ ఎవరు చెబుతారు, ఈ కాలం గడిచిపోతే వస్తుందా, భయంకరమైనది కాలం, కన్ను మూసి తెరిచేలోపు వేగంగా వెళ్ళిపోతుంది, ఆ వెళ్ళిపోయేలోపు మనం వెళ్ళిపోతున్నాం, కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకుందాం అనుకుని వినేవారు. అందులో ఇక ఊళ్ళో ఆడవాళ్ళు అయితే చెప్పక్కర్లేదట. ఎక్కడ చూసినా సహజంగా పురాణం వినడానికి పూర్వకాలంలో ఆడవాళ్ళు ఎక్కువ వచ్చేవారు పూర్వకాలంలో. ఎందుకంటే ఆ రోజుల్లో టీవీ సీరియల్స్ లేవు గనక. ఇప్పుడు కలియుగంలో మారిపోయి మగవాళ్ళు ఇటు ఎక్కువ పెరుగుతున్నారు, ఆడవాళ్ళు కొంచెం తగ్గి ఆడవాళ్ళ కుర్చీల వెనకాతలు కూడా మగవాళ్ళు పెరుగుతున్నారు. ఏదో యుగం మారిందిలేండి, ఎవరాడో ఎవరు మగ కూడా తెలియటం లేదు. ఇదో పక్కన పెడితే బాగా జనం కూర్చుని భక్తితో పురాణం వినేవారు. ఆ సమయంలో ఈ ఋషులకి చిన్న చిన్న పనులు చేసి పెట్టడానికి ఒక కుర్రవాడు అవసరమయ్యాడు. పెద్ద పనులు చేసి పెట్టేవాళ్ళు ఎలాగో ఉంటారు, కానీ ఓ బుజ్జి కుర్రాడు వాళ్ళ దగ్గర ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి కూడా వాడిని పోషించడం తేలిక, పనులు చెప్పడం తేలిక. ఇప్పుడు ఎంత కాకుండా గొప్ప వాళ్ళని పెట్టినా చూస్తూ చూస్తూ ఆ మురళీ గారు లాంటి పెద్ద ఆయనకో శ్రీనివాస్కో కొంచెం ఆ చెప్పులు ఇలా పట్టుకురా అనలేను కదా నేను, ఎందుకంటే వయస్సుని బట్టి. అదే ఒక ఎనిమిదేళ్ళు పదేళ్ళ కుర్రాడు ఉంటే ఒరే ఒరే కొంచెం ఆ చెప్పులు ఇలా పట్టుకురా అంటే వాడికి ఏమీ ప్రమాదం కాదు, వాడు కూడా భక్తితో తేవచ్చు, కొడుకుతో సమానుడు గనక. అందుకని ఇలాంటి కుర్రవాడెవడైనా ఉంటే మాకు అప్పగించండి, కమండలం తెమ్మంటే తెచ్చేందుకు, తువ్వాలు తెమ్మంటే తెచ్చేందుకు, యజ్ఞోపవేతం తెచ్చేందుకు, నాలుగు పువ్వులు కోసుకొచ్చేందుకు ఒక కుర్రవాణ్ణి మాకు ఇవ్వండి అన్నారట యోగులు.
ఆ రోజుల్లో బాలకార్మిక చట్టం అనేది ఒకటి లేదు గనక మళ్ళీ వాళ్ళు వెంటబడి గొడవ చేయకుండా. అందుకని ఇప్పుడు ఆ ఊళ్ళో అటువంటి కుర్రవాడు ఎవడు, ఆ కుర్రవాడు కూడా ఎటువంటి వాడు అయి ఉండాలి? చెప్పిన పని శ్రద్ధగా చేసేవాడు అయి ఉండాలి. తీరా కుర్రాన్ని అప్పగిస్తే వాడు క్రికెట్కు పోతే వీళ్ళ పని ఏమైపోతుంది? బకెట్ పుచ్చుకుని వీళ్ళు వెళ్ళాలి, వాడు క్రికెట్టు వీళ్ళ బకెట్టు. ఈ ఇబ్బంది కనుక అలా కాదండి, శ్రద్ధగా చేసి పెట్టే కుర్రాన్ని ఇస్తాం. మా దగ్గర ఒక దాసి ఆవిడ పనిచేస్తుంది, ఆవిడ కొడుకు పరమభక్తుడు, అటువంటి జ్ఞానులు చాలా అరుదుగా ఉంటారు, కుర్రాడు కాబట్టి పొగడకూడదు, వాడిని మీకు అప్పగిస్తామని ఆ కుర్రవాడిని అప్పగించారు. అది అతని జాతకంలో మార్పు అన్నమాట. ఇంకా కుర్రవాడు ఉన్నట్టు రోజు పొద్దుటే వాళ్ళ దగ్గర ఉండడం, స్నానం చేసి వాళ్ళకంటే బాగా విభూతి అవి ధరించి వారు ఏ పని చెబితే చేసేవాడు. దాసీపుత్రుడైన ఆయన ఎక్కడ, మహాయోగులు వాళ్ళెక్కడ, వాళ్ళు ఎంతో ప్రేమగా ఒళ్ళో కూడా కూర్చోబెట్టుకున్నారట. వాళ్ళు రోజు ఏం చేసేవారు? అన్నం వండుకుని దానిని పరమాత్మకి నివేదన చేసి కొంత యజ్ఞంలో దానిని వేసి, యజ్ఞంలో చెరువు అనే పేరుతో వేసి మిగిలిన అన్నాన్ని గిన్నెలోంచి వడ్డించుకు తినేవారు. వాళ్ళు చాలా తక్కువ తింటారు. ఆ తిన్నాక మిగిలిపోయి ఉంటేగా గిన్నెలో అన్నం, ఆ అన్నం నేతితో వండిన పులగం లాంటిది. అంటే బియ్యంలోనే పప్పులన్నీ కలిపేసి మళ్ళీ విడిగా కూరలు తినరు వాళ్ళు, అందులోనే అన్నీ కలుపుకు తినేసేవారు. అటువంటి ఆహారం గిన్నెలో వాళ్ళు తిన్నాక మిగిలితే ఆ మిగిలిన శేషాన్నాన్ని ఎంగిలి అంటారు. అది ఈయన తినేవాడు. శాస్త్రం ఏమిటంటే ఒక గిన్నెతో అన్నం వండి అందులోంచి కొంత వడ్డించుకున్నాక గిన్నెలో మిగిలిపోయిన అన్నం ఎంగిలి, దానిని ఎప్పుడూ కూడా గురువులకి పెట్టకూడదు, ఇంటికొచ్చిన అతిథులకి అవి పెట్టకూడదు. బంధువులకి పెట్టచ్చు, కానీ పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే లేక గొప్పవాళ్ళు వస్తే వాళ్ళకి పెట్టకుండా వాళ్ళు కొత్తగా వండి పెట్టాలి. గిన్నెలో మిగిలిన అన్నమే ఎంగిలి అంటున్నామంటే ఇక ఇవాళ బఫే తినేటటువంటి వాళ్ళని చూస్తే వాళ్ళు ఏమైపోతారో. అసలు ఈ చేత్తో ఎంగిలి కంచం చేత్తో పట్టుకుని ఆ చేత్తోటే వడ్డించేసుకుంటూ ఒకళ్ళ మూతులు ఒకళ్ళు రాసుకుంటూ తినేస్తున్నారు. కలియుగం ఇది. భయంకరమైనటువంటి దోషాల్లో కల్లా ఈ చేత్తో కంచం పట్టుకు అన్నం తినడం అనమాట. ఆ పాపాత్ముల చేతులు నరికేస్తానన్నాడు యముడు. అన్నం కంచాలు చేత్తో పుచ్చుకుని తినే అధికారం ఒక్క ప్రయాణంలో మాత్రమే ఉన్నది. మార్గమధ్యంలో కనుక అన్నం తింటే దోషం లేదట, ఎందుకంటే ప్రయాణం కనుక. అందుకే దానికి అధ్వాన్నం అని పేరు. అధ్వము అంటే మార్గం. మార్గమధ్యంలో తినే అన్నం అధ్వ అన్నం, అధ్వాన్నం. దారిలో తినేటప్పుడు నియమాలు కష్టం కదా. ఇప్పుడు రైల్లో ప్రయాణం చేస్తున్నాం, ఎంత ఏసీ బొగ్గి అయినా తలుపు తీయగానే అక్కడ పక్కనే శౌచాలయం, ఇక్కడ ఆలయం. ఈ శౌచాలయానికి వచ్చే పోయేవాడు ఆ చేతులు కడుక్కుని ఇలా మీద జల్లుతూ పోతూ ఉంటాడు. మరి తప్పదు, అక్కడ పళ్ళెం పట్టుకు తినక తప్పదు. కాబట్టి అధ్వాన్నము అని ఆ మాట అలా వచ్చిందనమాట. ఎవడన్నా సరిగ్గా లేకపోతే అధ్వాన్నం మనిషివిరా అంటే దారిలో తినే అన్నంలో ఉందిరా నీ మోహం, నీ పని అని చెప్పడం అనమాట.
అది ఒక్క ప్రయాణమునకు తప్ప ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం అలా తినరాదు. పెళ్ళిళ్ళల్లో అసలు తినరాదు. పెళ్ళిళ్ళల్లో అలా తినడం కూడా మహాదోషం. ఆ దోషానికి ప్రాయశ్చిత్తం ఈ నలభై రోజులు రోజు నాకంటే ముందొచ్చి నేను వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి పురాణం వింటే, నాకంటే ముందు రావాలి, నేను వెళ్ళిపోయాక వెళ్ళాలి. అలా వెడితే అప్పుడు మీకు దోష ప్రాయశ్చిత్తం అవుతుంది. నలభై రోజులు విడిచిపెట్టకుండా వింటే. నేను చెప్పలా, వ్యాసుడు చెప్పిన మాటే చెబుతున్నాను. నేను ఏం చెప్పినా ప్రమాణం లేకుండా చెప్పను. ఒక మండల దీక్షతో భాగవతాన్ని శ్రద్ధగా గురుభక్తితో వింటే అప్పుడు అటువంటి వాడికి ఇలాంటి దోషములన్నీ తొలగిపోతాయి. ఆఖరణ ప్ర చెప్పాడు కదండి, సకల పాపాలకి ప్రాయశ్చిత్తం భాగవత శ్రవణం. అందువల్ల ఆ రోజుల్లో చాలా జాగ్రత్తగా వండిన తర్వాత మిగిలిన అన్నాన్ని ఎవరికి పెడితే వాళ్ళకి పెట్టేవారు కాదు. అది ఇలాంటి పని వాళ్ళకే పెట్టాలి, అది వాళ్ళ సొమ్ము. అందుకే ఈ కుర్రవాడికి ఆ గిన్నె ఇవ్వగానే మంగళమనుచును వారల ఎంగిలి భక్షింతు వానకెండకు నోడల్ మొంగల నిలుతును నియతిని వెంగలి క్రియ చనుదు ఉరు వివేకముతోడన్. వాళ్ళు తినగా మిగిలిన అన్నం మంగళమస్తు అని పవిత్రంగా నమస్కరించి తినేవాణ్ణి. ఆ అన్నానికి కూడా నమస్కరించి అది పవిత్రమైనదని భావించి అంత పవిత్రంగా నేనుంటూ తినేవాణ్ణి. ఎంత అదృష్టం, మహానుభావులైన యోగులు అన్నం వండుకున్నారు. వాళ్ళు తినగా